శ్రీకాళహస్తి రాజీవ్ నగర్ లో అక్రమ నిర్మాణాలు తొలగించే దిశగా చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలియజేశారు. శ్రీకాళహస్తి పంచాయతీరాజ్ అతిథి గృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీకాళహస్తి పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న రాజీవ్ నగర్లో భూ సంబంధిత విషయంలో అనేక అవకతవకలు జరిగి ఉన్నాయని, వాటిని పరిష్కరించే దిశగా రెవెన్యూ శాఖ ఇప్పటికే పలుమార్లు ఆ ప్రాంతంలో సర్వేలు చేపట్టిందని తెలియజేశారు. గతంలో ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులకు ఆరు వేల ఏడు వందల ప్లాట్లు అప్పుడు అందజేసిందని, అయితే ఇప్పుడు వేలాదిగా అక్కడ అక్రమ నిర్మాణాలు జరిగి ఉన్నాయని, అక్రమ నిర్మాణాలలో ఇప్పటికే పదమూడు వందలకు పైగా దొంగ పట్టాలు రెవెన్యూ శాఖ అధికారులు గుర్తించారని తెలిపారు. ప్రభుత్వ భూమిని మంజూరు చేసిన రాజీవ్నగర్ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలు, పార్కులు, ప్లే గ్రౌండ్లు, దుకాణ సముదాయాలకు ఏర్పాటు చేసిన ఖాళీ స్థలాలలో కొంతమంది ఆక్రమణదారులు గత ప్రభుత్వంలో అక్రమ నిర్మాణాలు నిర్మించారని, వాటిని తొలగించే దిశగా అధికార యంత్రాంగం కార్యాచరణ చేస్తుందని తెలియజేశారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి సర్వే పూర్తి చేసి రానున్న సంక్రాంతికి అర్హులైన లబ్ధిదారులకు అక్కడ గృహాలు ఉండే విధంగా, మిగిలిన ఖాళీ స్థలాలను ఇళ్లు లేని పేదవారికి అందజేసే విధంగా తమ ప్రభుత్వం కార్యాచరణ చేస్తుందని తెలియజేశారు.
రాజీవ్ నగర్ సమస్య ఒక కులిక్కి వచ్చింది. ఆ డ్రోన్ సర్వే కావచ్చు, ఫిజికల్ సర్వే కావచ్చు, అవన్నీ కూడా పెట్టి పెట్టుకొని చేసాం. ఇంకా మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ అంటున్నారు. ఎందుకంటే దగ్గర దగ్గర ఆరు వేల చిల్లర ప్లాట్ ఉంది కదా, ఎన్ని మొత్తం ప్లాట్లు? ఆరు వేల ఏడు వందల ప్లాట్లు ఉన్నాయి. ఆరు వేల ఏడు వందల ప్లాట్లు చేయాలంటే కొద్ది టైం పడుతుంది కాబట్టి దాంట్లో కూడా ఎంతోమంది అబద్ధం కొంత చేస్తున్నారు. పాత గవర్నమెంట్లో అమ్ముకోని పెట్టుకొని అవన్నీ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఒక గట్టిగా ముడిపడిన దారాన్ని ఇప్పాలంటే జాగ్రత్త ఇప్పాలి, తెగిపోకుండా. అవన్నీ అదే రకంగా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ అవన్నీ కూడా ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా దొంగ పట్టాలు కావచ్చు, అవన్నీ కూడా చాలా వచ్చినాయి. దగ్గర ఇప్పుడు పదమూడు వందల పై చిలుకు దొంగ పట్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా తీస్తున్నాం. ఒరిజినల్ పట్టాలు కూడా రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది ఇచ్చిన పట్టాలన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. అక్కడ కూడా నీట్గా రాజీవ్ నగర్ దగ్గర కూడా మనుషుల్ని పెట్టుకొని ఆడ ప్రాపర్గా ఎంఆర్ఓ గారు అక్కడే అక్కడే ఆన్ ఆన్ ల్యాండ్ సర్వే కూడా చేయడం జరిగింది. దీంట్లో కూడా చాలా వేల ప్లాట్లు, ఎంటీ ప్లాట్లు కూడా ఇంకా గుర్తించడం జరిగింది. ఎక్కడైతే స్కూళ్ళ కోసమో లేకుంటే ప్లే ఏరియా కోసమో ఈ పార్కుల కోసం ఇచ్చిన దాంట్లో కూడా కట్టేస్తున్నారు, అవన్నీ కూడా కొట్టేస్తున్నారు. అవన్నీ కూడా ఏమి మొహమాటం లేదు, అన్నీ కొట్టేసి ఎవరు యాజ్ it is ఉండి ఉండిస్తారు. ప్రాపర్గా ఒకరికి ఒక పేదవాడికి ఒక ప్లాటే, ఒక ఇంట్లో ఒక ప్లాటే, అక్క పేరు మీద, భార్య పేరు మీద, తమ్ముడి పేరు మీద, వాళ్ళ బంధువుల పేరు మీద ఇవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఎక్కడ ఏమున్నా సరే అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని ప్రాపర్గా నిరుపేదవాడికి ప్లాట్ ఇచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. వచ్చే డిసెంబర్ ముప్పై ఒకటి లోపల అన్నీ కూడా ప్రక్రియ కంప్లీట్ అయ్యి పేదవాళ్ళకి మరి పండగకి పండగలో పండగ వాతావరణం ఉన్న దాంట్లో సంక్రాంతికి ప్లాట్లు మళ్ళీ రాజీవ్ వాళ్ళు ఇవ్వబోతున్నాం అని చెప్పబోతున్నాం. Thank you.